అందరికీ నమస్కారం. వీడియో చూసే ముందు మన ఛానల్ని మొదటిసారి చూసినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో తులసి మొక్కను పొరపాటున కూడా ఈ దిక్కులో ఉంచొద్దు. మరి ఏ దిశలో నాటాలి, ఎప్పుడు నాటాలంటే, వాస్తు శాస్త్రం ప్రకారం తులసిని ఇంట్లోని ఏ దిక్కులో పడితే అక్కడ ఉంచకూడదు. అలా చేయడం వల్ల మీరు ఏరి కోరి కష్టాలకు ఆహ్వానం పలికినట్టే. ఈ సందర్భంగా వాస్తు శాస్త్రం ప్రకారం తులసి మొక్కను ఏ దిక్కులో ఉంచాలి, తులసిని ఎప్పుడు పూజించాలనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మతంలో తులసి మొక్కకు అత్యంత ఎక్కువ ప్రాధాన్యత ఉంది. పురాణాల ప్రకారం తులసి చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసిని నైవేద్యంగా పెడతారు. ఇలా చేయడం వల్ల సంపద రెట్టింపు అవుతుందని చాలా మంది నమ్ముతారు. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం తులసి మొక్కలో ఎన్నో ఔషధ గుణాలున్నాయి. దీన్ని ఇంటి ఆవరణలో ఉంచడం వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తులు రాకుండా అడ్డుకుంటుంది. అంతేకాదు సానుకూల శక్తిని ఆహ్వానిస్తుంది. అందుకే తులసి మొక్కను ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు. అయితే తులసిని ఇంట్లోని ఏ దిక్కులో పడితే అక్కడ ఉంచకూడదు. అలా చేయడం వల్ల మీరు ఏరి కోరి కష్టాలకు ఆహ్వానం పలికినట్టే. ఈ సందర్భంగా వాస్తు శాస్త్రం ప్రకారం తులసి మొక్కను ఏ దిక్కులో ఉంచాలి, తులసిని ఎప్పుడు పూజించాలనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తు శాస్త్రం ప్రకారం తూర్పు దిశలోనే తులసి మొక్కను ఉంచాలి. దీనివల్ల శుభప్రదమైన ఫలితాలొస్తాయని చాలా మంది నమ్ముతారు. ఒకవేళ మీ ఇంట్లో తూర్పు దిశలో తులసి మొక్క నాటేందుకు స్థానం లేకపోతే ఉత్తరం లేదా ఈశాన్య, తూర్పు దిశ దిక్కులను ఎంచుకోవచ్చు. ఈ దిక్కుల్లో తులసిని నాటడం వల్ల ఇంట్లోకి సానుకూల శక్తి ప్రవహిస్తుంది. దీంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. పొరపాటున కూడా అక్కడ నాటొద్దు. తులసి మొక్కను అత్యంత పవిత్రమైన మొక్కగా పరిగణిస్తారు. కాబట్టి తులసిని మీ ఇంటి ఆవరణంలో దక్షిణ దిశలో ఎప్పటికీ నాటకూడదు. ఎందుకంటే ఈ దిక్కును పూర్వీకుల దిక్కుగా భావిస్తారు. పొరపాటున దిక్కులో తులసిని నాటితే మీకు భారీ నష్టం సంభవించే ప్రమాదం ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో కూడా కలహాలు పెరిగే అవకాశం ఉంటుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. శాస్త్రాల ప్రకారం తులసి మొక్కను నాటేందుకు కార్తీక మాసాన్ని ఉత్తమ సమయంగా చెబుతారు పండితులు. ఈ నేపథ్యంలో ఈ నెలలో అద్భుతమైన సమయం వచ్చింది కాబట్టి తులసి మొక్కను తూర్పు లేదా ఈశాన్య, ఉత్తర దిశలో నాటండి. కార్తీక మాసంలో కూడా గురువారం రోజున తులసి మొక్కను నాటడానికి సరైన రోజుగా పరిగణిస్తారు. ఈ సమయంలో విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు చేస్తారు. కార్తీక మాసంతో పాటు చైత్ర మాసంలోనూ శుక్రవారం రోజున తులసి మొక్కలను నాటేందుకు ఉత్తమ సమయంగా పండితులు చెబుతున్నారు.
ఇవి గుర్తుంచుకోండి. 1. మనలో కొందరు వ్యక్తులు తమ ఇంటి పైకప్పు మీద తులసి మొక్కలను ఉంచుతుంటారు. వాస్తు ప్రకారం అలా ఎప్పటికీ చేయకూడదు. ఇలా చేయడం వల్ల అశుభ ఫలితాలొస్తాయని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. 2. ముళ్ల పొదలకు దగ్గర్లో కూడా తులసి మొక్కను ఉంచకూడదు. అయితే అరటి చెట్టుకు దగ్గర్లో తులసిని నాటొచ్చు. ఎందుకంటే అరటి చెట్టుపై విష్ణువు ఉన్నట్లు భావిస్తారు. 3. ఆదివారం రోజున తులసి మొక్కకు నీళ్లను వేయకూడదు. పూజలు కూడా చేయకూడదు. అంతేకాదు, ఈ రోజున తులసి ఆకులను తెంచకూడదు. వీటిపై నిషేధం ఉందని పండితులు చెబుతారు. 4. సూర్య చంద్రగ్రహణం రోజున, సోమవారం, బుధవారం, ఆదివారం రోజున, ఏకాదశి తిథి వేళ తులసి మొక్కను కనీసం తాకకూడదు.